హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. కొత్త ఇంట్లో ఎప్పుడు వీడియో పెడతారక్క అని చెప్పి చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు, వాట్సాప్లో కూడా అడుగుతున్నారు. కొత్త ఇంట్లో ఫస్ట్ వీడియో అండి. చాలామంది రిక్వెస్టెడ్గా సత్తుపిండి తీసుకున్న వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు ఇది ఎలా చేయాలో అని చెప్పి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెరైటీగా చేసి చూపిస్తాను. ఈరోజు సత్తుపిండి తీసుకుని అందులో నీళ్ళు చిలకరించుకుని తడి పొడిగా కలుపుకుని మిక్సీలో వేసి ఒక పలుసు ఇచ్చుకున్నారంటే ఉండలు గడ్డలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఆరు మీద పెట్టి ఉడకబెట్టేసుకుని మన దగ్గర ఉన్న తాటి బెల్లం కానీ బెల్లం కానీ బెల్లం పొడి కానీ వేసుకుని నెయ్యి వేసుకుని కొబ్బరి తురుము వేసి దీన్ని బాగా కలిపి కొంచెం సేపు మూత పెట్టారంటే బెల్లం కరిగిపోతుంది. దీన్ని పొడి పొడిగా పిట్టిలా కూడా ఇవ్వచ్చు, లేకపోతే చిన్న చిన్న ఉండల్లా లడ్డూల్లా చేసి ఇచ్చిన పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ కూడా హెల్త్కి ఎంతో మేలు చేసే ఎన్నో రకాల చిరుధాన్యాలు, డ్రై ఫ్రూట్స్, పప్పులు అన్నీ కలిపి చేసిన సత్తుపిండి అండి మన దగ్గర అవైలబుల్గా ఉంది. పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో బుక్ చేసుకుని నేను చెప్పినవన్నీ ట్రై చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇవ్వండి. వీడియోస్ లైక్ చేయండి. వణకం.